హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. క్షమించడం. సాటి మనిషిని తప్పు చేస్తే క్షమించాలి. క్షమాగుణం లేకపోతే నువ్వు మనిషివే కాదు. మనసు మూలంగానే మనము తప్పు చేయాలనుకోము, అనుకోకుండా తప్పు జరిగిపోద్ది. సాటి మనిషిని క్షమాపణ కోరడం చాలా మంచిది. ఎంతటి గొప్పవారైనా, ఎంతటి మేధావైనా, ఎంతటి శాస్త్రజ్ఞుడైనా అనుకోకుండా పొరపాట్లు అవుతాయి. ఆ పొరపాటును కప్పిపుచ్చుకోవడానికి మనము సాకులు చెప్తాం. కానీ సాకు చెప్పే బదులు సారీ చెప్పడమే మంచిది. ప్రేమికులైతే బుజ్జగించుకుంటారు. సారీ సారీ అంటూ గదువ పట్టుకొని బతిమలాడతారు. వాళ్ళ ప్రేమ అంత గొప్పది. మనసు కఠినమైనది, ఒక్కొక్కసారి పవిత్రమైనది. మనసు శోకం పెట్టుకుంటుంది, సౌఖ్యమైనది. చేసిన తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్తే, సారీ చెప్తే అంతటి గొప్పవాడు ఉండడు. ఆ రీతిగా మనం క్షమాగుణం అనేది ఉండాలి మనలో. Thank you.